తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు, ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు, ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు. మోత నీటి మడుగులో ఈత గరచినవాడు, పాతగిలే నూతి క్రింద బాయనివాడు. మోత నీటి మడుగులో ఈత గరచినవాడు, పాతగిలే నూతి క్రింద బాయనివాడు. మూతి దోసి పట్టి మంటి ముద్ద పెళ్ళగించువాడు, మూతి దోసి పట్టి మంటి ముద్ద పెళ్ళగించువాడు, రోతయైన పేగులు పేరులు గలవాడు. మూతి దోసి పట్టి మంటి ముద్ద పెళ్ళగించువాడు, రోతయైన పేగులు పేరులు గలవాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు, ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు. కోడి కూత నోరివాని కుర్ర తమ్ముడైన వాడు, బూడిది పూసిన వాని బుద్ధులవాడు. కోడి కూత నోరివాని కుర్ర తమ్ముడైన వాడు, బూడిది పూసిన వాని బుద్ధులవాడు. మాడవన్నె లేడి వంట మాయలు బడినవాడు, మాడవన్నె లేడి వెంట మాయల బడినవాడు, దూడల నావులగాచి దొరయైనవాడు. మాడవన్నె లేడి వెంట మాయలబడినవాడు, దూడల నావులగాచి దొరయైనవాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు, ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు, తెప్పగ మర్రాకు మీద తేలాడువాడు. ఆకాశాన పారె ఊరి అతివల మానముల కాకుసేయువాడు తురగముపై వాడు. ఆకాశాన పారే ఊరి అతివల మానముల కాకుసేయువాడు తురగముపై వాడు. ఏకమై వెంకటగిరి ఇందిరారమణి గూడి ఏ కాలము బాయని ఎనలేనివాడు. ఏకమై వెంకటగిరి ఇందిరారమణి గూడి ఏ కాలము బాయని ఎనలేనివాడు.
తెప్పగా మఱ్ఱాకు మీద తేలాడువాడు. ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు తెప్పగా మఱ్ఱాకు మీద తేలాడువాడు. ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు ఎప్పుడు లోకములెల్లా ఏలేటివాడు.